ఈ కుర్రాడు చేపలు పట్టడానికి చెరువు దగ్గరికి వెళ్తాడు. ఇతడు చెరువులోకి గేలం వేసి చేప పడుద్దని వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇంతలో ఈ గేలం నీళ్ళలో నుండి అడుగు భాగానికి చేరి అనుకోకుండా వేరే ప్రపంచానికి ట్రావెల్ చేసి వెళ్ళిపోతుంది. అయితే ఆ ప్రపంచంలో ఉన్న వాళ్ళు ఈ చేప గేలం చూసి దీనిని దేవుడు పంపాడని అనుకుంటారు. అలాగే దీనిని పట్టుకుని వెళ్తే స్వర్గం చేరుకోవచ్చని భావిస్తారు. ఇంతలో అక్కడ ఉన్న ఒక అమ్మాయి ఆ గేలం పట్టుకోవడానికి ప్రయత్నించగా ఈ లోపు అక్కడ ఉన్న ఒక చెడ్డ వ్యక్తి ఈమె కంటే ముందు గాల్లోకి ఎగిరి ఆ గేలం పట్టుకుంటాడు. అయితే గేలం వేసిన కుర్రాడు చేప పడిందని అనుకుంటాడు. అప్పుడు మిగతా వాళ్ళు కూడా ఇతనికి సహాయం చేసి ఆ గేలం లాగగా ఆ చెరువులో నుండి కుక్కపిల్ల బయటపడుతుంది. దీనిని చూసి అందరూ నవ్వుతూ ఉంటారు. ఈసారి ఈ కుర్రాడికి కోపం వచ్చి రెండు గేలాలను వేస్తాడు. మళ్లీ ఆ గేలాలను లాగి చూసేసరికి ఈసారి ఇద్దరు అందమైన అమ్మాయిలు వచ్చి పడతారు. వీరిద్దరూ స్పృహ కోల్పోవడంతో ఈ కుర్రాడు వీళ్ళకి సిపిఆర్ చేయాలనుకుంటాడు. ఇంతలో ఆ అమ్మాయి దగ్గరికి వెళ్లేసరికి ఈమెకు ఒక్కసారిగా మెలకువ వచ్చి ఈ కుర్రాడి పీకపై కత్తి పెడుతుంది. అలాగే ఇతన్ని వెనక్కి తోసేస్తుంది. దీనితో ఇతడి శరీరంలో దాగి ఉన్న శక్తులన్నీ ఒక్కసారిగా బయటపడతాయి. మిగతా స్టోరీ కోసం వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.